టాలీవుడ్లో మరో క్రేజీ కాంబోలో మూవీ రాబోతుంది. తాజా సమాచారం ప్రకారం సంచలన దర్శకుడు puri jagannadh ఇటీవలే మక్కల్ సెల్వన్ Vijay Sethupathi కి కథ చెప్పారని తెలుస్తోంది. స్క్రిప్ట్ విన్న వెంటనే vijay sethupathi కూడా ఓకే చేసేశారట. స్క్రిప్ట్ బాగా నచ్చినందున vijay sethupathi తన బిజీ షెడ్యూల్ పక్కన పెట్టి ప్రస్తుతం puri jagannadh సినిమాకి ప్రాధాన్యత ఇచ్చాడని తెలుస్తోంది. పూరి కూడా కేవలం Vijay Sethupathi ని దృష్టిలో పెట్టుకుని కథని సిద్ధం చేశారట. అందుకు సంబంధించిన పూర్తి అధికారిక వివరాలు త్వరలోనే వెల్లడించనున్నారు. అన్నీ కుదిరి ఈ ప్రాజెక్ట్ ఫైనల్ అయితే మాత్రం పూరి ఖాతాలో ఈసారి పక్కా హిట్ పడ్డట్టే. ఈ సినిమా పూరికి కంబ్యాక్ మూవీ అవుతుందని ఫ్యాన్స్ ఎంతగానో వెయిట్ చేస్తున్నారు. పూరి గత సినిమాలు బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టిన సంగతి తెలిసిందే. Vijay Sethupathi తో హిట్ కొట్టాలని పూరి ఎదురు చూస్తున్నాడు. అయితే vijay sethupathi చివరిగా వెట్రిమారన్ డైరెక్షన్లో పొలిటికల్ క్రైమ్ థ్రిల్లర్ విడుదల పార్ట్ 2లో కనిపించి మెప్పించాడు.